ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, మొక్కలవాడ నాగరక్ష గోవింద, శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘశ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, నందనందన గోవింద, నవనీత చోర గోవింద, పశుపాలక శ్రీ గోవింద, పాప విమోచన గోవింద, దుష్ట సంహార గోవింద, దురిత నివారణ గోవింద, శిష్ట పరిపాలక గోవింద, కష్ట నివారణ గోవింద, వజ్రమకుటధర గోవింద, వరాహమూర్తి గోవింద, గోపీజనలోల గోవింద, గోవర్ధన.
పట్టణంలో మన గుత్తి మున్సిపాలిటీకి మన వాసగిరి మణికంఠ అంటే పెద్దగా తెలియకపోవచ్చు, కానీ జనసేన మణికంఠ అంటే మన నియోజకవర్గంలో ప్రతి ఒక్కరు తెలిసిన వ్యక్తి. ఆ వ్యక్తి ఈరోజు మన రాష్ట్రంలో దేశం దేశం మొత్తం మీద ఒక హల్చల్గా చెలరేగిన వైఎస్ఆర్సీపీ నాయకులు చేసిన ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి అసమర్థ ముఖ్యమంత్రి కొంతమంది హిందుత్వాన్ని గొబ్బు లేపాలనే ఉద్దేశంతో అక్కడ దర్శనానికి అయితేనేమంది ఆ దేవుని భక్తాదులు ప్రపంచ దేశాల నుంచి ఎంతోమంది ఎక్కువ పెరిగిపోతుండటంతో ఆయన జీర్ణించుకోలేక ఈరోజు ఆ అక్కడున్న ప్రతిష్టని గొబ్బు లేపాలనే ఉద్దేశంతో లడ్డులోన జంతువుల కొవ్వుతో తయారు చేసిన నెయ్యిని పంపిణీ చేసి అక్కడ చెట్టు పే అక్కడ క్వాలిటీ తగ్గిస్తే అక్కడ చెట్టు పేరు వచ్చే విధంగా చేస్తే భక్తాదులు తగ్గుతారనే ఉద్దేశంతో ఆయన ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేసుకుంటూ పోయినాడు. అదే కాదు, ఆయన ఆయన పార్టీలో ఉన్న వ్యక్తినే నేను కూడా ఉన్న వ్యక్తినే రెండు వేల ఇరవై మూడులో నా ఇరవై మూడులో నేను ఒక బార్ తిరుమల కొండ ఎక్కేటప్పుడు మా సుధాకర్కి మెట్లు ఎక్కేటప్పుడు మా సుధాకర్కి వీడియో పెట్టినా. వీడియో పెడితే అక్కడ మెట్లెక్కే మార్గంలోన ఎంత నీచంగా అంటే ఎక్కడ చూసి అక్కడ వస్తువులు పారేయడము, తినేసిన పారేయడము, పాములు తిరగాడుతుండడం. అంటే అంటే మేము అనుకున్న మా గవర్నమెంట్ గురించి మా వ్యక్తి గురించి బయటికి పెడితే ఎందుకులే అనుకున్నా. ఈరోజు చెప్తున్నా, నువ్వు చేసిండేదల్లా హిందుత్వానికి ద్రోహం చేయాలనే ఉద్దేశంతోనే నువ్వు ఇలాంటి కార్యక్రమం చేసినావు.
ఆ ముఖ్య మాజీ ముఖ్యమంత్రికి చెప్తున్నా. అందుకోసమే ఒక ఆయన ఇలాంటివి చేసే కనిపించకుండా పోయినాడు. నీకేమంటే నీ పార్టీలో అంతో ఇంతో మీ ఇంట్లో తల్లో తండ్రో నీ పిల్లలు ఎవరో మంచి చేసినారు కాబట్టి నీ నిన్ను ఆ వెంకటేశ్వర స్వామి పదకొండు సీట్లకే కుదించాడని చెప్పి ఈరోజు నీకు ఈ సభాముఖంగా మీడియా ద్వారా తెలియజేస్తున్నా. ఎందుకంటే ఎందుకంటే ఎవరు తనని పెట్టుకో, ఆ ఏడుకొండల వాడికి సంబంధించిన వెంకటేశ్వర స్వామితో పెట్టుకున్నామంటే పుట్టగతులు లేకుండా పోతాయి. అది నీకు తెలిసే, కానీ నువ్వు పెట్టుకున్నావు. నీ నీ ఇంట్లో ఎవరో ఒక పుణ్యం చేసిన వల్ల నీకు పదకొండు సీట్లకే నీకు దేవుడు చూపించి గుర్తు పెట్టుకొని నా జోలు రావద్దండి అని హెచ్చరిస్తున్నాడు మీకు. అది దృష్టిలో పెట్టుకొని మీరు నడుచుకుంటే బాగుంటుంది. లేదంటే రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై తొమ్మిది వరకు ఆ దేవుణ్ణి నువ్వు మరి అట్లే విమర్శించకంటే పోయినామంటే నీకు పుట్టగతులు కూడా లేకుండా పోతున్నావని చెప్పి వెంకటేశ్వర స్వామి టెంపుల్ నుంచి నీకు ఈరోజు తెలియజేస్తున్నా. ఆ దేవుడు ఒక ఇంట ఇంట వెలుపు. ముస్లిమ్స్ మా మామ అని కొలుస్తారు. ఎందుకు కొలుస్తారని మా మామ అని అంటే అన్ని కులాలకి అందరికీ కలిసిమెలిసిగా అందరూ కొండలెక్కిపోయి మొక్కుకొని వచ్చి అందరినీ ఆశీర్వదించే వ్యక్తి మా వెంకటేశ్వర స్వామి అని చెప్పి ఈరోజు చెప్తున్నాను నేను. ఎస్సీ ఎస్టీ మైనార్టీలు అందరినీ క్రిస్టియన్స్ కూడా మొక్కుతారు, కానీ ఇలాంటి దుర్మార్గుల నుంచి అట్లా అలాంటి క్రిస్టియన్స్ కూడా చెడ్డ పేరు వస్తుందని చెప్పి ఈరోజు నేను తెలియజేసుకుంటున్నాను. ముందు నుంచే డిక్లరేషన్ ఫారం అనేది ఒకటి ఉంది. ఎవరైనా విఐపీలు వస్తే ఆ డిక్లరేషన్ ఫారంలోన మనం ఏ కులం ఏ మతం చెందిన వాళ్ళని చెప్పి అక్కడ మనం మెన్షన్ చేసి మనం పోవాల్సింది అక్కడ. కానీ రెండు వేల పంతొమ్మిది ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక జీవో తీసుకొని వచ్చి ఆ డిక్లరేషన్ లేకుండా చేసుకునే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఈరోజు మీకు తెలియజేస్తున్నా. ఎందు ఎందుకోసమంటే అక్కడ ఎటు అటు ఇటు కాని వ్యక్తి కాబట్టి ఆయన మనకి ఎక్కడ మనకి సమాధానం లేదు ఆయన దగ్గర. అందుకోసము ఇట్లన్నా అయితే నన్ను కొండ ఎక్కిన పెడతారు కదా, లేదంటే నేను డిక్లరేషన్ డిక్లరేషన్ ఫారం ఇస్తే డిక్లరేషన్ ఫారం ఇస్తే ఒకడు అంటారు, ఈకోకుంటే ఇంకా ముగ్గురు అంటారు. టీటీడీ టెంపుల్ చెందిన అధికారులకైతేనేముంది, మన గవర్నమెంట్కి అయితేనేముంది. ఇంతకుముందు వైఎస్ఆర్ గవర్నమెంట్ చేసిన తప్పులు పునరావృతం కాకుండా ఉండాలంటే ముందు ముందుకైనా మన చంద్రబాబు నాయుడు సార్ పేరు నిరంతరం నిలిచిపోవాలంటే అక్కడ టీటీడీ బోర్డుకి సంబంధించిన ఆ బోర్డులో ఒక తీర్మానం అనేది మనము అక్కడే గోవులని మన మేలు జాతి అయిన గోవులని తీసుకొని వచ్చి అక్కడే మేలు జాతి అయిన గోవులని పెంపకం చేస్తే అక్కడ చేస్తే ఆవుట నుండి వచ్చిన నెయ్యిని ఆ వెంకటేశ్వర స్వామికి ప్రసాదంలో వాడుకుంటే చాలా మంచిదనేది నా నిర్ణయము. ఎందుకంటే మన సారు టీడీపీ ప్రభుత్వంలో ఎన్టీఆర్ అయితేనే ఉంది, చంద్రబాబు నాయుడు అయితేనే ఉంది, ఒక ప్రత్యేక ఒక ప్రత్యేకత ఇస్తారు వెంకటేశ్వర స్వామికి. కుటుంబ సమేతంగా వచ్చి పట్టు వస్త్రాలు ఇచ్చే కుటుంబం ఏదుందంటే ఒక టీడీపీలో ఉన్న చంద్రబాబు నాయుడు కుటుంబము. ఆనాటి ఎన్టీఆర్ ఫ్యామిలీతో వచ్చి ఆ రోజు ఎవరైతేనేముంది వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీతో వచ్చి పట్టు వస్త్రాలు ఇచ్చే వాళ్ళు ఒక ఆచారం సంప్రదాయం పెట్టుకున్న వ్యక్తులు మా టీడీపీ డిసిప్లిన్గా ఉండే పార్టీ కాబట్టి ఇక్కడ చంద్రబాబు నాయుడుకి తెలుసు కాబట్టి ఖచ్చితంగా మా చంద్రబాబు నాయుడు సారు మనం మనం ఇచ్చే సలహాలు ఖచ్చితంగా తీసుకొని బోర్డులో పెట్టి అక్కడ గోవు సంరక్షణ అనేది ఒక పెద్దగా ఏర్పాటు చేసి ఏర్పాటు చేసి అక్కడ గోవుల నుంచి వచ్చిన నెయ్యిని వాడితే ఎప్పటికీ ఇలాంటివి పునరావృతం కాకుండా ఉంటామనేది నా యొక్క ఒపీనియన్. మా ఎమ్మెల్యే ద్వారా కూడా చంద్రబాబు సార్ గారికి అక్కడ టీటీడీ బోర్డు కూడా తెలియజేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
అయినటువంటి తిరుపతి లడ్డూ ప్రసాదంలో కల్తీ జరిగింది అనేటువంటి ఘటన యావత్తు భారతదేశంలో ఉన్నటువంటి హిందూ వ్యక్తులందరూ తీవ్ర దిగ్భ్రాంతికి గురయ్యారు. నిజంగా హిందూ మనోభావాలు దెబ్బతీసే ఈ విషయమై ఆంధ్రప్రదేశ్ ముఖ్య ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఈ ఘటనను నిరసిస్తూ ఆంధ్ర రాష్ట్ర శ్రేయస్సు కొరకై ప్రాయశ్చిత్త దీక్షను పదకొండు రోజులుగా కొనసాగిస్తున్నారు. దానికి సంఘీభావంగానే ఈరోజు అనంతపురం జిల్లా గుంతకల్ నియోజకవర్గం గుత్తి జనసేన పార్టీ ఆధ్వర్యంలో మహాయోం హోమం మరియు దీక్షా కార్యక్రమం తలపెట్టారు. ఈ కార్యక్రమానికి మాకు ఎన్డీఏ కూటమి నాయకులైనటువంటి ముఖ్యంగా టీడీపీ పార్టీ గుత్తి ఇన్ఛార్జ్ అయినటువంటి నారాయణ గారు ఈరోజు మా గౌరవ శాసనసభ్యులు శ్రీ గుమ్మనూరు జయరాం గారి ఆదేశాల మేరకు వచ్చి సంఘీభావం తెలిపారు. ముఖ్యంగా మేము ప్రధానంగా ఈరోజు హిందూ వ్యక్తులకు కానీ ప్రజలకు కానీ సెక్యులర్ వాదులకు కానీ అందరికీ చెప్తున్నది ఒకటే ఒక విషయం. గత వైసీపీ పాలనలో ముఖ్యంగా హిందూ ధార్మిక సంఘాలు అయితేనేమి, గుళ్ళు గోపురాలు అన్నింటిలోనూ పెద్ద ఎత్తున నిజంగంటే అవినీతి జరిగింది. దానికి నిదర్శనమే ఈరోజు మహాప్రసాదమైనటువంటి లడ్డులో జరిగినటువంటి జంతు అవశేషాలు ఉండడం. ముఖ్యంగా మా గుంతకల్ నియోజకవర్గంలో కూడా కొద్ది నెలల క్రితము మా కసాపురం శ్రీ నెట్టికంటి ఆంజనేయ స్వామి దేవస్థానంలో కూడా చోరీకి గురైందంటే నిజంగంటే భద్రతా సిబ్బందే ఆ చోరీకి చేశారంటే గత వైసీపీ పాలనలో నిజంగంటే ఎంత దుర్మార్గమైనటువంటి పరిస్థితి ఉందో ఒకసారి అందరూ అర్థం చేసుకోవచ్చు. ముఖ్యంగా మేము తెలియజేస్తుంది ఏంటంటే ఒక హిందూ వాదిగా అంటే హిందూ సనాతన ధర్మాన్ని కాపాడడం అంటే మీకు ఆటలు అయిపోయాయా? నిజంగా ప్రతి ఒక్క హిందూ సనాతన ధర్మం అంటే అది ఒక మతం కాదు, జీవన విధానం అని తెలుసుకోండి. నిజంగా అంటే ధర్మో రక్షిత రక్షిత అంటారు. నిజంగా పరమత సహనము అంటే ఏదో మా మతాన్ని వదిలేయడం కాదు, నిజంగంటే ప్రతి మతాన్ని గొప్పగా బోధిస్తూ మా మతం గొప్పదని చెప్పినటువంటి మా హైందవ విధానాన్ని ఒకసారి అందరూ గుర్తు చేసుకోవాలని తెలియజేస్తున్నాం. ముఖ్యంగా గత ప్రభుత్వంలో మా ప్రధానమైనటువంటి డిమాండ్ ఏంటంటే, ఏదో not only T T D దేవస్థానం కాదు, ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి ఒక్క దేవస్థానంలోనూ అవినీతి జరిగిందని చెప్పని చెప్పి మేము ప్రధానంగా ఆరోపిస్తున్నాం. నిజంగంటే దుర్గమ్మ గుడిలోనైతేమి, మా కసాపురం నెట్టి ఆంజనేయ స్వామి గుడిలో అయితేమి, నిన్న లేక మొన్న రాయదుర్గంలో జరిగినటువంటి ఘటన అయితేనేమి, మీరందరూ చూడండి రథం తగలబెట్టారు. ఇవన్నీ కిటికి కారణము ఒకే ఒకరు. నిజంగా తప్పు చేయనప్పుడు తప్పు అని చెప్పకపోగా ఈరోజు దోబుచులాడుతూ ఆ నెపాన్ని ఇంకొకరి మీద నెపం వేస్తున్నాడు గత సైకో ముఖ్యమంత్రి. నిజంగంటే మేము ప్రధానంగా డిమాండ్ చేసింది ప్రతి ఒక్క దేవస్థానంలోనూ ఖచ్చితంగా అంటే పెద్ద ఎత్తున దర్యాప్తు జరగాలి. ముఖ్యంగా మేము పరమ పవిత్రంగా భావించేటువంటి తిరుపతి లడ్డు సంబంధించినటువంటి జంతు అవశేషాలు ఉన్నాయంటున్నారు. దాన్ని అన్ని ల్యాబ్ రిపోర్ట్లు కూడా ఖచ్చితంగా నిగ్గు తెలిసి జరిగింది అంటున్నారు. నిన్ దోషులందరినీ కఠినంగా శిక్షించాలి అని చెప్పని చెప్పి శిక్షిస్తూ రాబోయే రోజుల్లో జాతీయ స్థాయిలో అంటే భారతదేశంలో హిందూ పరిరక్షణ సమితి బోర్డును కూడా ఏర్పాటు చేయాలని చెప్పని చెప్పి పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తూ మాకు ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి గౌరవ పాత్రికేయ మిత్రులకు కూడా నమస్కారాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా మా జనసేన పార్టీ, తెలుగుదేశం, బీజేపీ మా మిత్రులందరికీ గౌరవ నమస్కారాలు తెలుపుకుంటూ రాబోయే రోజుల్లో కూడా ఈ జయ గినక కంటిన్యూ అయితే పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు జరుగుతాయని చెప్పి హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్. జాతీయ స్థాయి ల్యాబ్ రిపోర్ట్లలో తేలింది. ఫస్ట్ మీరు మీరు ఎవరైనా దూషిస్తారంటే జాతీయ స్థాయి ల్యాబ్ రిపోర్ట్ వాళ్ళని దూషించినట్లే. మీకు నిజంగా అంత తెలివితేటలు, అంత సామర్థ్యం కలిగి ఉంటే, నిజంగా మీరు ఏమైనా సైంటిస్ట్ అయితే మీరు ఏమైనా ఉంటే ఒకసారి చూపించండి మాకు. ముఖ్యంగా మేము తెలియజేస్తుంది ఏంటంటే, అంటే మీరు గత మేము గౌరవ ఎమ్మెల్యేలే చాలా మంది ఎన్నోసార్లు ఆంజనేయ స్వామి చెయ్యి ఇరిగిపోతే ఏమి, కాలు ఇరిగిపోతే ఏమి అన్నారు. అసలు సిగ్గుతో తలదించుకోవాల్సినటువంటి విషయాలు. మరీ మీరు ప్రాయశ్చిత్తంగా ఏదన్నా పాప పుణ్యం అని ఏదైనా ఒక మీరు కూడా మళ్ళీ దీక్ష చేయండి, అంతేగాని ఇట్లాంటి పనికి మాటలు మాటలు మాట్లాడడం వల్లే నిజంగంటే దేవుడు శిక్షించే పదకొండుతో సరిపెట్టినారు. ఇంకా రాబోయే రోజుల్లో నామరూపాలు లేకోకుండా పోతారని చెప్పి తెలియజేస్తున్నా.
Hi friends hi friends H V S nine channel subscribe చేసుకోండి. మీకు ఎన్నో విషయాలు తెలియజేస్తుంది. ప్రత్యేకంగా పొలిటికల్కి సంబంధించి పరోక్షంగా కానీ ఏ విధంగా కూడా సోదరులందరూ, మిత్రులారా, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన విషయం, ప్రతి ఒక్క మెసేజ్ని కూడా మీకు అందిస్తుంది. ఎస్విహెచ్ నైన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో కండి. డెఫినెట్గా మీకు అన్ని విషయాలు తెలుస్తాయి.